హాయ్ అండి. ఇంట్లో కూరగాయలు లేకపోయినా లెఫ్ట్ ఓవర్ స్నాక్స్ ఏమైనా మిగిలిన్నా ఇలా ఒక్కసారి పులుసు పెట్టారంటే మళ్ళీ మళ్ళీ మీ పిల్లలు అడిగి మరీ పెట్టించుకుంటారు. అంత బాగుంటుంది ఈ పులుసు. స్టార్ట్ చేద్దామా? దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా తక్కువేనండి. అల్లం, వెల్లుల్లి, టమాటా, ఉల్లి, పచ్చిమిర్చి, నాలుగు యాలక్కాయలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, అంతేనండి. వీటిని అన్నిటిని పేస్ట్లా చేసేయడం. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ అయితే తొಳ್ಳకుండా ఉంటుందని నేను ఎక్కువ కుక్కర్ ప్రిఫర్ చేస్తూ ఉంటాను అనమాట. కుక్కర్ పెట్టేసి ఆయిల్ వేసి, ఒక దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది, టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసేసి కరివేపాకు, పచ్చిమిర్చి ఇవి వేగగానే మనం ముందుగా పేస్ట్ చేసాం చూడండి, ఈ పేస్ట్ అంతటిని అందులో వేసేయాలండి. వేసి బాగా కలపాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు కలుపుతూనే ఉండాలి. గుర్తుపెట్టుకోండి, మరీ ఐదు నిమిషాలకు ఒకసారి కలపకపోతే ఆయిల్ అడుగంటేసి మాడిపోయే ప్రమాదం ఉంది. ఇది బాగా వేగి ఆయిల్ పైకి తేలింది అన్నప్పుడు కారం వేసి మరొక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. ఆ తర్వాత ముందుగా ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకుని నాన నానపెట్టుకోవాలి. ఆ మగ్గుని ఇప్పుడు యాడ్ చేయాలి. పొంగొచ్చేలోపు ఏం చేయాలంటే గారెలకి ఫోర్క్ తీసుకుని చిన్న చిన్నగా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా అయితే పులుసు లోపలికి అంతా వెళ్తుంది, టేస్ట్ బాగుంటుంది. చూసారా, ఇలా ఒక పొంగు వచ్చిందా, ఆ గా మనం ఉంచిన గారెలు ఉన్నాయి కదా, అవి అందులో వేసేసి స్టవ్ ఆఫ్ చేసేయడమే, అంతేనండి.